తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. చరిత్రలో తొలిసారి సంచలన నిర్ణయం తీసుకున్న మంత్రి nadendla manohar విషయం ఏంటి అంటే, nadendla manohar గారు సివిల్ సప్లైస్కి సంబంధించిన మంత్రి. ఆయన ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్నారో అప్పటి నుంచి కూడా తనిఖీలు ఆ గోడౌన్ల పైన కావచ్చు, ఆ రేషన్ షాపుల పైన కావచ్చు, దానిలో జరుగుతున్న అక్రమాలు, అవినీతిని అంతటిని కూడా బయట పెడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా మీకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, అదేవిధంగా ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో తెలిసి తెలియదేం కాదు. ఈ క్రమంలో ఆ యొక్క ఆర్థిక భారాన్ని కూడా తగ్గించే ప్రయత్నం ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా చరిత్రలో చేయలేదు. అదేంటి అంటే, ఎవరైతే ఈ డిస్ట్రిబ్యూటర్లు, ఈ సివిల్ సప్లైస్కి సంబంధించి అంటే కందిపప్పు కానీ ఇవన్నీ సప్లై మిల్లర్స్ వాళ్ళందరితో సమావేశం నిర్వహించడం. మామూలుగా ఒక కలెక్టర్తోనో జాయింట్ కలెక్టర్తోనో సమావేశాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ చరిత్రలో ఒక మంత్రి గారే ఈ విధంగా సమావేశం ఏర్పాటు చేయటం, ఆ సమావేశంలో కొన్ని ఆసక్తికరమైన నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఏంటి అంటే, ఏదైతే కందిపప్పు ప్రభుత్వం కొనుగోలు చేసి దాన్ని ఆ లబ్ధిదారులకు అందజేస్తుంది కదా రేషన్ కార్డు ద్వారా, ఆ నూట ఎనభై ఒక్క రూపాయలు ఉన్న కందిపప్పుని నూట అరవై రూపాయలకి తగ్గించడం జరిగింది. అదేవిధంగా నూట అరవై రూపాయలు అంటే ఒక్కొక్క కేజీకి ఇరవై ఒక్క రూపాయి తగ్గించారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకుంటే ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అలాగే స్టీమ్ రైస్, ఆ స్టీమ్ రైస్ అనేవి కేజీ యాభై ఐదు రూపాయలు ఉంటే దాన్ని నలభై తొమ్మిది రూపాయలకి, అలాగే రా రైస్ అది యాభై రెండు రూపాయలు ఉంటే దాన్ని నలభై ఎనిమిది రూపాయలకి. సో ఈ విధంగా ఎక్కడికక్కడ ఈ యొక్క పది రూపాయలు, ఈ యొక్క ఇరవై ఒక్క రూపాయలు, ముప్పై రూపాయలు ఒక్కొక్క లబ్ధిదారుడికి ఆ విధంగా తగ్గించేలాగా నిన్న నిర్ణయం తీసుకున్నారు. అది కూడా ఎవరు ఆ యొక్క మిల్లర్లు, డిస్ట్రిబ్యూటర్ల వాళ్ళ యొక్క సహకారంతో వారికి కూడా చెప్పారు. సో అఫ్కోర్స్ మీకు కూడా ఎంతో కొంత ఉండాలి, కానీ మరీ దారుణంగా ప్రజల ధనం అంతా లూటీ చేసేలాగా చేయకుండా చర్యలు తీసుకోవాలి, ఆ ప్రకారంగా చూసుకోండి అని చెప్పేసి అంటమే కాకుండా ఇంకొక కీలకమైన అంశం ఏంటి అంటే, ఏదైతే మరి ఆ యొక్క తూకాలకు సంబంధించి ఇప్పుడు ఉదాహరణకి కేజీ కందిపప్పుకి నూట యాభై గ్రాములు తగ్గిపోయి ఎనిమిది వందల యాభై గ్రాములే ఉంటాం. అలాగే పామాయిల్లో ఒక నూట యాభై గ్రాములు తగ్గటం, పంచదారలో వంద గ్రాములు తగ్గటం, అట్లాగే రేషన్ బియ్యంలో, ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆ తూనికలో కొలతల అంశాల్లో కూడా ఎక్కడ అవినీతి అక్రమాలు జరగకుండా సజావుగా కేజీ అంటే కేజీ ఉండాల్సిందే. పంచదార కావచ్చు, కందిపప్పు కావచ్చు, ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఆ యొక్క తూకంలో తేడాలు చేయటం లేదా నాణ్యత లోపాలు ఇట్లాంటివి లేకుండా, పైగా మామూలుగా ఇప్పటివరకు కూడా ఎవరూ ఆ నిర్ణయం తీసుకోలేదు అంటే గత ప్రభుత్వ హయాంలో ఈ రేషన్ సరుకులు అనే దానిలో ఎంత కుంభకోణం జరిగి ఉంటుందో ఒకసారి ఆలోచించండి మీరు. ఒక్కొక్క వ్యక్తి మీద ముప్పై రూపాయలు తగ్గించగలిగింది ప్రస్తుత ప్రభుత్వం, ఆ మంత్రి గారు ఆ నిర్ణయం తీసుకున్నారు అంటే అది ఎంత సంతోషకరమైన వార్త. ఎన్ని వేల కోట్లు కలిసి వస్తాయి ఐదేళ్లలో. మరి ఈ చర్యని గత ప్రభుత్వం కానీ అంతకుముందు కానీ ఎవరైనా ఎందుకు చేయలేకపోయారు? చిత్తశుద్ధి ఉంటే అది ఎవరైనా సరే ఈ విధంగా చేస్తారు. అఫ్కోర్స్ అంతకుముందు ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మరలా అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ మార్పు వచ్చిందో ఈసారి ఏదేమైనా సరే కట్టుబడి ఉన్నారో ఖచ్చితంగా ప్రజలకి మంచి పరిపాలన అందించాలి అని ఇది శుభసూచకమే. సో ఇక్కడ మనం పార్టీల పరంగా వ్యక్తుల పరంగా కాదు, కావాల్సింది ఏంటి అంటే మంచి చేస్తున్నారా చేయట్లేదా. మంచి చేస్తే అది ఎవరినైనా సరే అభినందించవచ్చు, అలాగే అవినీతికి పాల్పడితే ఎవరినైనా సరే విమర్శించవచ్చు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఇప్పుడు ఆయా శాఖల పైన ఉన్న మంత్రులు కావచ్చు, వాళ్ళు తనిఖీలు చేస్తున్న విధానం, అలాగే అవినీతిని బట్టబయలు చేయటం కావచ్చు, అలాగే ప్రజలకు మంచి చేయాలి అనే ఉద్దేశం పైన ఈ విధంగా సివిల్ సప్లైస్కి సంబంధించి, సివిల్ సప్లైస్ అంటే ఏంటండి, ప్రభుత్వం పేదలకి వాళ్ళ కడుపు నింపే ప్రయత్నంలో భాగంగా వాళ్ళని లబ్ధిదారులుగా గుర్తించి, ఎందుకంటే వాళ్ళకి ఆదాయపరంగా పెద్దగా లేదు కాబట్టి వాళ్ళకు కూడా తినే అవకాశం, అంటే భోజనం, సరైన భోజనం చేసేటానికి ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అది. అలాంటి వాటిని కూడా పొట్టగొట్టి ఈ విధంగా చేస్తున్నారు అంటే ఇక దీని వెనకాల మంత్రుల వాటాలు ఉంటాయి, అధికారుల వాటాలు ఉంటాయి, అలాగే ఆ మిల్లర్లు, ఓనర్లు వీళ్ళందరూ ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఒకే వేదిక పైకి వచ్చి ఇట్లాంటివి మనం నిర్ణయం తీసుకొని ప్రజల కోసం చేద్దాము, ఇందులో అవినీతికి అక్రమాలకి ఎక్కడా కూడా తావేవద్దు. ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో వీటికి సంబంధించి ఈ నెల పదకొండవ తేదీ నుంచి అవి లభ్యమవుతున్నాయట మార్కెట్లో. సో అంటే రైతు బజార్లో అట్లా పెడతారు కదా, అటువంటి చోట్ల ప్రభుత్వానికి సంబంధించిన ఈ యొక్క ధరలను వాళ్ళు అక్కడ పదకొండవ తారీఖు నుంచి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇది శుభపరిణామమా కాదంటారా? సో ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక నాయకుడు సరైన నిర్ణయం ఏంటి అంటే మంచి పరిపాలన అందించాలి, ప్రజాసేవ చేయాలి. అంతేగాని ప్రజాసేవ అనే ముసుగులో ఉండి కోట్లకు కోట్లు దోపిడీలు చేసి లూటీలు చేసి వెనకాల వేసుకోవడం కాదు. ఇవాళ ఏంటి, టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోయింది. Social media with in seconds ఏ విషయాన్నైనా కూడా బయటపెడుతుంది. మరి అటువంటి తరుణంలో ప్రజలందరూ కూడా ఇవాళ చాలా తెలివిగాను చాకచక్యంగాను ఉన్నారు. సో అందుగురించే ఎవరు ఏం చేస్తున్నారు అనేది బహిరంగంగా తెలియకపోయినా అన్నీ గమనిస్తూ ఉండి బయటికి చెప్పలేకపోయినా వాళ్ళు సరైన సమయం చూసుకొని వాళ్ళ యొక్క నిర్ణయాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఓట్ల రూపంలో. కాబట్టి ఏది నిర్ణయం తీసుకున్నా అది అల్టిమేట్గా చివరికి వెళ్ళేది ప్రజాస్వామ్యం అనగానే ఓట్లే. కాబట్టి ఓట్లు అంటే మరలా రాజకీయం అనుకోమాకండి. ఇక్కడ ఎవరైనా సరే ఎందుకు పరిపాలన చేస్తారు? సాధారణంగా రాజకీయ పరంగా చూసుకుంటే మరలా మరలా అధికారంలోకి రావాలి. అధికారంలో రావాలి అంటే మనం ఏదో ఒకటి మాయ మతలబో ఏదో ఒకటి చేయాలి. కానీ ప్రజలు అంత మోసపోవడానికి సిద్ధంగా లేరు. మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలే దానికి నిదర్శనం. కాబట్టి nadendla manohar గారు తీసుకున్న నిర్ణయం అయితే మాత్రం బ్రహ్మాండమైన నిర్ణయం, చరిత్రలో ఇది మిగిలిపోతుంది అనేటట్లుగా ఉంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చరిత్రలో లేని విధంగా nadendla manohar గారు తీసుకున్న నిర్ణయం పైన మీరు సూపర్ మంత్రి గారు అని చెప్పేసి ఏదైతే ప్రశంసలు కురిపిస్తున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.